Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి అసలు ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ person ఎవరైనా అయి ఉండొచ్చు అండి, లైక్ మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదు అంటే మీ ఫ్యామిలీ person అయి ఉండొచ్చు, లైక్ రిలేటివ్, లేకపోతే మీ సిబ్లింగ్, బ్రదర్, సిస్టర్స్, అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చి సపరేట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా మన లైఫ్లో. సో వాళ్ళు మళ్ళీ అసలు మీ లైఫ్లోకి వస్తారా రారా, అసలు వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, వాళ్ళకి మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఉందా లేదా అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో మీకు ఎక్కడి వరకు అయితే రెజనేట్ అవుతుందో అక్కడి వరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? సో అట్లీస్ట్ ఒక thirty to forty percent minimum response I mean resonate అయ్యింది అంటే కనుక ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని చెప్పి స్కిప్ చేసేసేయండి, ఓకే? అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మినిమం మీకు మెసేజ్ రెజనేట్ అవుతున్నాయి అంటే అప్పుడు ఇది మీ వీడియో, అప్పుడు కంటిన్యూ చేయండి, ఓకేనా? సో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే thank you so much for watching this channel అండి, and welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much, thanks a lot for your support. And ఎవరైతే కమెంట్స్ పెడుతున్నారో రెజనేట్ అవుతున్నాయి అని, పాజిటివ్ చేంజెస్ చూస్తున్నాము అని చెప్పి వాళ్ళందరికీ కూడా thank you so much, thanks a lot. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మన ఛానల్లో మంచి మంచి హెల్ప్ఫుల్ వీడియోస్ అనేవి వస్తుంటాయి, ఓకేనా? సో చూద్దాం మరి ఈరోజు రీడింగ్లో మీకు వచ్చే మెసేజెస్ ఏంటో. సో మీరు ఎవరి కోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ person నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తర్వాత వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? So let's get into the video without any further delay. So universe, please tell me, will this person come back into my collective partners? ఆ person మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా చెప్పండి universe, please clarify. Will this person come back into my collective part, collective lives, universe? Please tell me. మళ్ళీ ఈ person కలెక్టివ్ లైఫ్లోకి తిరిగి వస్తారా universe? Please tell me.
Will this person come into my collective past uh, life? Oh my God, ఈరోజు ఏంటో కార్డ్స్ పడిపోతున్నాయి, స్టార్ట్ చేయడమే ప్రాబ్లంగా అవుతుంది. చూద్దాం. Universe, please tell me, please tell me, will this partner come back into my collective life or not? Please connect with cards and please tell the reading universe. Please tell the messages. The Tower, okay. Mm-hmm. Six of Swords, Six of Cups, the Hanged Man, Five of Pentacles, okay. The Chariot, Three of Swords, Five of Pentacles, Ten of Cups, sorry, Nine of Cups and Four of Swords. Okay, and the bottom of the deck is Temperance. Okay. So ఇక్కడ ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే మాత్రం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ దానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని చేంజెస్, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక kind of big positive changes అయినా అవుతాయి, లేదు అంటే నెగిటివ్ చేంజెస్ అయినా అవుతాయి. It depends on your situation, అది నేను చెప్తాను. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా అంటే డెఫినెట్గా వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ దానికి కొంచెం టైం అయితే పడుతుంది అండ్ కొంచెం ఎఫర్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్తో మీకు. అది ఎందుకు అంటే the టవర్తో major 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 big changes మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అది ఎందుకు అంటే పాస్ట్లో ఈ person మీ దగ్గర నుంచి వాక్ అవే చేసి వెళ్ళిపోయారు. తను ఎంత దూరం వెళ్ళిపోయారంటే అసలు ఇంకా మళ్ళీ మీరు తన లైఫ్లో ఉండొద్దు, ఉండకూడదు అని చెప్పి చాలా దూరంగా వెళ్ళిపోయారు. లైక్ ఫిజికల్లీ అవ్వచ్చు, ఎమోషనల్లీ అవ్వచ్చు. మిమ్మల్ని చాలా చాలా హర్ట్ చేసి చాలా పెయిన్ ఇచ్చి ఈ person వాక్ అవే చేశారు మీ లైఫ్లో నుంచి. అది క్లియర్గా కనిపిస్తుంది. అది ఎందుకు అలా వాక్ అవే చేశారు అంటే ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
మీ మీకన్ మీరు కాకుండా ఈ పర్సన్‌కి వేరే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అందుకనే ఈ person మిమ్మల్ని కాకుండా వేరే పర్సన్‌ని చూస్ చేసుకొని మీ లైఫ్‌లో నుంచి వాక్ అవే చేసి వెళ్ళిపోయారు. ఓకేనా? బట్ ఇప్పుడు అలా వెళ్ళినందుకు, అలా డెసిషన్ రాంగ్ డెసిషన్ తీసుకున్నందుకు తను ఒక స్టక్ జోన్‌లోకి వెళ్ళిపోయారనమాట. అంటే ఆ person ఇప్పుడు హ్యాపీగా లేరు. ఎందుకు హ్యాపీగా లేరు అంటే ఈ person రియలైజేషన్‌కి వస్తున్నారనమాట. అంటే ఇప్పటి వరకు ఏదైతే మీ సిచ్యువేషన్‌లో జరిగాయో అవన్నీ తను అనలైజ్ చేస్తున్నారనమాట. అంటే ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్‌లో చూస్తున్నారు. మేబీ తను ఆ person మిమ్మల్ని మిస్‌అండర్స్టాండ్ చేసుకున్నారేమో, తను అనవసరంగా ఈ సిచ్యువేషన్ నుంచి ఆర్ మీ లైఫ్‌లో నుంచి వాక్ అవే చేసేసారు, దానివల్ల రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది అని చెప్పి ఈ పర్సన్‌కి అర్థమవుతుంది. అండ్ ఆల్సో ఈ పర్సన్‌కి తెలుసు మీరుంటేనే ఆ పర్సన్‌కి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అని, మీరుంటేనే హ్యాపీనెస్ అని. Because you are everything to them. అంటే మీరు ఎవరి గురించైనా ఈ వీడియో చూస్తుండొచ్చు. ఆ person మీ ఫ్యామిలీ మెంబరే అయి ఉండొచ్చు, మీ బ్రదరే అయి ఉండొచ్చు, ఫ్రెండే అయి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఏ డిస్టర్బెన్స్ అయినా ఉండుండొచ్చు, అది ఎంత మేజర్ డిస్టర్బెన్స్ అయినా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్‌కి తెలుసు మీరు మీతో ఉంటే ఆ person చాలా హ్యాపీగా ఉంటారు. అందుకే ఈ person ఇప్పుడు మొత్తం లైఫ్ అంతా తలకిందులుగా అయిపోయింది ఇప్పుడు ఈ పర్సన్‌కి. లైఫ్ ఫ్యూచర్ I mean పాస్ట్లో ఒక మేజర్ డెసిషన్ తీసుకొని మీ దగ్గర నుంచి వాక్ అవే చేసి వెళ్ళిపోయారు. వేరే ఆప్షన్స్ని చూస్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని వెళ్ళిపోయారు. ఒక పీస్ఫుల్ లైఫ్లోకి వెళ్తున్నాను, అంటే ఒక ఒక డిస్టర్బెన్స్ లైఫ్లో నుంచి ఒక పీస్ఫుల్ లైఫ్లోకి నేను వెళ్ళిపోతున్నాను అనే ఒక హోప్తో ఈ person మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మీకు దూరంగా వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు చూస్తే సిచ్యువేషన్స్ అన్నీ తలకిందులు అయిపోయాయి. ఎవరు ఎలాంటి వాళ్ళు అని ఈ పర్సన్కి అర్థం అవుతుంది. Because తను ఎవరినైతే చూసుకొని, అంటే వేరే person ఎవరినైతే చూస్ చేసుకొని మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో, ఈ person రియాలిటీస్ అంటే ఈ person రియల్ మైండ్స్ అంటే ఆ person ఒక రియల్ మెంటాలిటీస్ అనేవి ఈ పర్సన్కి అర్థమవుతున్నాయి. అందుకే ఈ person చాలా హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారు. చాలా తలకిందులుగా ఆలోచిస్తున్నారనమాట. ఏం చేయాలి ఇప్పుడు, నేను ఒక రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, ఆ డెసిషన్ తీసుకోవడం వల్ల రిలేషన్షిప్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయింది, చాలా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి, ఆ పర్సన్కి నేను చాలా చాలా పెయిన్ ఇచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావట్లేదు. డిఫరెంట్ వేలో అనలైజ్ చేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట ఈ person. అందుకని person బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. If in case మీరు దూరంగా ఉండుంటే కనుక, like different states or different cities or different countries or else ఒకటే సిటీలో ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, ఏరియాస్‌లో ఉన్నా కూడా ఆ person మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేసి వచ్చి తనకి మిమ్మల్ని ఇట్లా గట్టిగా పట్టేసుకొని ఒక సారీ చెప్పి, ఒక అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్‌లో నుంచి అసలు ఎళ్ళకుండా మిమ్మల్ని పట్టేసుకొని ఉండాలి అని అనుకుంటున్నారు ఈ person. సో, ఆ person డెఫినెట్‌గా మళ్ళీ మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. Because the Chariot and the Nine of కప్స్‌తో మీరే ఒక విష్ ఫుల్‌ఫిల్‌మెంట్. ఇంకా అంతకన్నా బ్యూటిఫుల్ కార్డ్ ఏం అవసరం లేదు ఈ రీడింగ్‌లో. Because మనకి ఒక person ఉంటే హ్యాపీనెస్ ఉంటది. ఒక person మనకు అన్ని విధాలుగా తోడుంటారు. అన్ని విధాలుగా ఈ person నాకు కరెక్ట్ person అని మనకు అర్థమైనప్పుడు ఇంకా ఏమున్నా వేస్టే కదా! సో, ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ కప్స్‌లో ఇక్కడ చాలా మనీ ఉంది, స్టెబిలిటీ ఉంది. ఆహ్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకొని ఈ person వెళ్ళిపోయారు మీ దగ్గర నుంచి. బట్ ఇప్పుడు ఈ పర్సన్‌కి అర్థమవుతుంది, ఇవన్నీ ఉన్నా కూడా నాకేమీ హ్యాపీనెస్ లేదే, emotionally I'm not feeling good అని చెప్పి ఈ పర్సన్‌కి అర్థమవుతుంది. సో, ఆ ఎమోషనల్ ఫుల్‌ఫిల్‌మెంట్, ఎమోషనల్ హ్యాపీనెస్ ఎవరితో ఉంటది? మీతో ఉంటుంది. అందుకనే ఈ person మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఒక ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకెయ్యాలి అని అనుకుంటున్నారు. ఓకేనా? ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. సో, అట్ ప్రెసెంట్ ఈ person చాలా చాలా పెయిన్‌లో ఉన్నారు. అందుకనే ఒక పాజ్, లైఫ్‌కి ఒక పాజ్ ఇచ్చేసి హీల్ అవుతున్నారనమాట. మెయిన్‌గా హీల్ అవుతున్నారు ఈ person. బట్ ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ person మీ లైఫ్‌లోకి వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. Because ఇది ఏదైతే ఎండ్ అయిపోయిందో మీ ఇద్దరి మధ్యలో, ఏ డిస్టర్బెన్సెస్ వచ్చి ఈ person మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో that is not permanent. ఓకేనా? అది ఆహ్, డిపెండ్స్ ఆన్ your situation అయి ఉండొచ్చు, or depends on ఆహ్, third party అయి ఉండొచ్చు. వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఈ person ఒక రాంగ్ డెసిషన్ తీసుకొని మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారు. కానీ అది పర్మనెంట్ కాదు అని ఈ person అనుకుంటున్నారు. మళ్ళీ తను మీ దగ్గరికి వచ్చి ట్రావెల్ చేసి మిమ్మల్ని కన్విన్స్ చేసి మళ్ళీ ఎప్పుడు ఇంకా లైఫ్‌లో మిమ్మల్ని వదిలి వెళ్ళకూడదు అనే ఒక ఆహ్, బ్యాలెన్స్‌లోకి ఈ person వస్తున్నారనమాట. ఓకేనా? సో, ఈ person మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారంటే ఖచ్చితంగా వస్తారు. The Chariot is a very very successful card. డెఫినెట్‌గా ఆ person మళ్ళీ వస్తారు. మళ్ళీ తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీరే అని రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చి మీ లైఫ్‌లో, అంటే ఈ person ఎలా అంటే ఇంకా మిమ్మల్ని ఇట్లా పట్టుకొనే ఉంటారు, ఇంకా వదలరు అనమాట. అంత బాండింగ్ మీతో క్రియేట్ చేసుకుంటారు. ఇంకా మీరు వదిలేసి వెళ్ళిపోతానన్నా కూడా ఈ person వదిలి వెళ్ళే సిచ్యువేషన్స్ అయితే ఉండవు. సో, ఈ person వస్తారా అంటే ఖచ్చితంగా మీ లైఫ్‌లోకి తిరిగి వస్తారు. ప్రస్తుతానికైతే ఈ person చాలా పాజ్‌లో ఉన్నారు. అంటే చాలా హీల్ అవుతున్నారు, అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏం మిస్టేక్స్ అయ్యాయి, నా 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 మిస్టేక్ ఏంటి, నేను ఎంత ఆ పర్సన్‌కి పెయిన్ ఇచ్చాను, నేను వెళ్ళిపోయిన విధానం is not the right thing అని చెప్పి ఈ పర్సన్‌కి అర్థమవుతుంది. ఓకేనా? So let's clarify the tower here. అసలు టవర్ ఎందుకు ఉంది చెప్పండి యూనివర్స్. టవర్ ఎందుకు ఉంది చెప్పండి universe. Please clarify why tower here. Please clarify.
Two of Pentacles and the bottom of the deck Ace of Wands. Okay, so ఇక్కడ టవర్ ఏంటి అంటే ఈ person ఒక రెండు విషయాల్లో జగుల్ అవుతున్నారు, రెండు విషయాల్లో బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఈ person మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఏదైతే రీజన్ ఉందో ఆ రీజన్ ఒక సైడు, మిమ్మల్ని ఒక సైడు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఆ బ్యాలెన్స్ చేయాలి అంటే ఏదో ఒక మేజర్ చేంజెస్ అనేవి రావాలి. సో ఆ మేజర్ చేంజెస్ కూడా మీకు పాజిటివ్గానే ఉంటాయన్నమాట. అంటే సడన్గా ఈ person వచ్చి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడం, because Ace of Wands is all about passionate new beginnings అనమాట. సో డెఫినెట్గా ఈ సడన్ చేంజెస్, మేజర్ చేంజెస్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తాయో ఆ person నుంచి మేజర్ మేజర్ కమ్యూనికేషన్, మేజర్ ఒక న్యూ బిగినింగ్ అనేది ఈ పర్సన్తో స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో అదనమాట. And also let's clarify Hanged Man and Five of Pentacles too. Universe, please tell me why Hanged Man here, why Hanged Man here, please clarify universe. Why is Hanged Man here? Please clarify universe, please clarify. Seven of Pentacles, see balance. ఈ person balance తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు, అందుకనే హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారు అండ్ రీయూనియన్ కోరుకుంటున్నారు మీతోటి. హ్యాపీగా లైఫ్లో ఉండాలి, సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది తను తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అందుకే హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారు. అందుకనే అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. డిఫరెంట్ వేస్లో తను చేసిన మిస్టేక్ని అర్థం చేసుకోవడానికి ఈ person ట్రై చేస్తున్నారు. ఓకేనా? సో ఇంకా clarify Five of Pentacles universe, please clarify Five of Pentacles. Why Five of Pentacles here? Why Five of Pentacles? Please clarify universe. King of Pentacles. ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో రిలేషన్షిప్లో ఆ డిస్టర్బెన్సెస్ని క్లియర్ చేసి మళ్ళీ ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. Because ఆ డిస్టర్బెన్సెస్ పర్మనెంట్ కాదు, అవి ఒక టెంపరరీ అని ఈ పర్సన్కి తెలుసు. అందుకే ఈ person చాలా హీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ నాకు మేజర్ ఒక మెసేజ్ ఏమొస్తుందంటే మేబీ మీతో సపరేట్ అయిన person మీ మదర్ అయి ఉండొచ్చు. కొంతమందికి ఇది వర్తిస్తుంది, అది ఎవరి ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి. లేదు అంటే ఎవరైతే person మీకు దూరంగా వెళ్ళిపోయారో ఆ person వాళ్ళ మదర్ వల్ల మీకు దూరంగా వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓకేనా? సో ఈ రెండిట్లో ఏది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, అందరికీ కాదు. ఇది స్పెసిఫిక్గా వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే ఈ person ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది అండ్ ఈ person చాలా డిప్రెషన్లో ఉన్నారు. అండ్ వాళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ వల్ల that person is not feeling happy అనమాట. సో మీరు లేకుండా ఈ person హ్యాపీగా ఉండే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా లేవు. అందుకనే ఈ person ఏదైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి రిలేషన్షిప్ నుంచి వెళ్ళిపోయారో దాంట్లో మళ్ళీ ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. ఓకేనా?
So this is what it is. So ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. But it will take some time because ఈ person ఫస్ట్ హీల్ అవ్వాలి అండ్ ఆల్సో బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. తను చూస్ చేసుకున్న పర్సనా మీరా అనేది తను ఒక బ్యాలెన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ఈ person వచ్చి మళ్ళీ రీయూనియన్ చేయడం, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఒకవేళ ఈ person వస్తే ఎన్ని డేస్లో వస్తారు అనేది చూద్దాము. So universe please tell me when this person will come in my collective life. When will this person come into my collective life, universe? Please tell me. The Empress. See, uh, maybe three months పట్టొచ్చు, three months through three years కూడా పట్టొచ్చు కొంతమందికి. So it depends on your situation అనమాట. అండ్ సెవెన్ ఆఫ్ వ్యాండ్స్తో సెవెన్ వీక్స్ నుంచి ఒక three months, three maximum of three years వరకు పట్టొచ్చు. It depends on your situation. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి ఈ దూరమైన person మీరు అంటే సపరేట్ అయిన ఒక సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఆ టైం లైన్లో మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారు. అది three years is a maximum time. ఓకేనా? అదే త్రీ ఇయర్స్ పడుతుంది అని కాదు, that is a maximum time from three months to three weeks. And also కొంతమందికి సెవెన్ వీక్స్లో కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So that is what it is. And ఇంకా యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి ఈ సిచ్యువేషన్లో. Universe please tell me what is the guidance for my collective in this situation or with person. Please tell the guidance, universe. Please tell the guidance. The World, King of Cups, Nine of Pentacles and uh, Eight of Cups. Okay, so ఇక్కడ మీరు చాలా చాలా ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో యూనివర్స్ గైడెన్స్ మీకోసం ఏంటి అంటే ఈ సిచ్యువేషన్ని ఆర్ ఈ పర్సన్ని మీరు హ్యాండిల్ చేయాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా ఎమోషనల్లీ చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి, చాలా అంటే కంట్రోలింగ్గా ఉండాలన్నమాట. అంటే మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఊరికే ఈ person కోసం కూర్చొని ఏడవడము, డిప్రెస్ అవ్వడము, లేదు అంటే ఈ person మళ్ళీ ఎప్పుడు నా లైఫ్లోకి వస్తారా అని చెప్పి డెస్పరేటివ్గా చూడడము అలా చేయకూడదు. చాలా స్టబర్న్గా మీరు ఈ సిచ్యువేషన్లో ఉండాలన్నమాట. Because మీరు టూ మచ్ ఎమోషనల్ అయితే కనుక, too much emotional kind of a person మీరు అయితే అది ఈ సిచ్యువేషన్లో వర్కౌట్ అవ్వదు అనమాట. సో మీరు చాలా స్టబర్న్గా, మీకు ఎంత ప్రేమ ఉన్నా ఆ ప్రేమను కొంచెం సేపు అణుచుకొని కంట్రోల్ చేసుకొని ఉండండి, ఓవర్ఫ్లో అవ్వకండి. అండ్ అలాగే మీకు కావాల్సిన సక్సెస్, మీరు ఏదైతే స్టెబిలిటీ అడుగుతున్నారో ఆ స్టెబిలిటీ మీ దగ్గరకు వస్తుంది. మీకు ఒక ఒక బ్యాడ్ ఫేజ్ ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఫ్యూచర్ కోసం ఒక వే మీకు యూనివర్స్ ఇవ్వబోతున్నారు. సో దానివల్ల మీకు స్టెబిలిటీ వస్తుంది, ఇండిపెండెంట్ అవుతారు మీరు, చాలా గ్రోత్ వస్తుంది. So no need to worry about it అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. So major message is like very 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 స్ట్రాంగ్గా ఉండాలి. ఎమోషనల్లీ ఎమోషనల్గా డౌన్ అవ్వద్దు, డిప్రెస్ అవ్వద్దు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మీకు ఎంత పెయిన్ ఉన్నా కూడా బయటికి మాత్రం చాలా స్ట్రాంగ్గా, చాలా ఇండివిజువల్గా, చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్గా మీరు ప్రొజెక్ట్ చేయాలన్నమాట. అంటే మీ ఎమోషన్స్ని మేజర్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే మీకు లైఫ్లో ఒక మేజర్ గ్రోత్ అనేది, స్టెబిలిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. అండ్ ఇంకా ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము. Angels, please tell me, please tell me your guidance, angels. What are your messages that you want to give to my collective? Please tell the guidance, universe. Please tell the guidance, angels. Please tell the guidance for my collective in this situation. Romance, okay. Success. Ask your angels. Beautiful. So ఇక్కడ మీరు ఒకవేళ ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసమే చూస్తే, సో మీకు రొమాంటిక్ కైండ్ ఆఫ్ డేస్ రాబోతున్నాయి. సో మీ పార్ట్నర్తో రొమాంటిక్గా ఉండే, తనతో టైం స్పెండ్ చేసే డేస్ మీ దగ్గరికి త్వరలో రాబోతున్నాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ మీరు ఏదైతే సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ సక్సెస్ మీ దగ్గరికి రాబోతుంది. So no need to worry about it. And also మీరు ఆస్క్ your angels, మీ ఏంజల్స్ని హెల్ప్ అడగండి. మీరు ఏదైనా సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉంటే, ఈ person గురించే స్టక్ అయిపోయి ఈ person ఎప్పుడు వస్తారు అనే ఒక థింకింగ్ ప్రాసెస్లో మీరు ఉండే ఉంటే కనుక ఏంజల్స్ని హెల్ప్ అడగండి. ఏంజల్స్ మీకు ఏదో ఒక వేలో ఒక సైన్ చూపిస్తారు. సో that మీకు ఏం చేయాలి, లైఫ్లో ఎలా ఉండాలి అనే ఒక గైడెన్స్ అనేది వస్తుంది. ఓకేనా? సో మీకు సక్సెస్ రాబోతుంది, మీరు అనుకున్న పార్ట్నర్తో మీకు గుడ్ డేస్ రాబోతున్నాయి. అండ్ అలాగే ఏంజల్స్ మీకు హెల్ప్ చేస్తున్నారు. సో ఆస్క్ your angels. ఓకేనా? సో ఇది వచ్చేసి ఏంజల్స్ మెసేజ్ మన కోసం. అండ్ సో ఓవరాల్గా ఈ person మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా అంటే ఎస్, ఈ person డెఫినెట్గా మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. Depends on your current situation. So డెఫినెట్గా ఈ person తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. So just be positive, stay positive and always పాజిటివ్గా ఆలోచించండి. సో that అన్ని పాజిటివ్గానే అవుతాయి. ఓకేనా? సో అదొచ్చేసి ఈరోజు మన రీడింగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.